శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారములండి. ఈ రోజు అయితే ఒక ఉపయోగకరమైన వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. చాలా మంది నాకు ఇన్స్టాలో పర్సనల్ గా మెసేజ్లు చేస్తున్నారండి. వాళ్ళ సమస్యలు అనేకమై ఉండొచ్చు, కానీ పరిష్కారం అయితే ఒక్కటే. ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్యతో అయితే నన్ను కాంటాక్ట్ అవుతున్నారండి. కొంతమందికి ఆర్థిక సమస్యలు, కొంతమందికి పెళ్ళై చాలా కాలమైనా కూడా సంతానం కలగట్లేదు అని అడుగుతున్నారు. అలాగే కొంతమంది ఎన్ని సంబంధాలు చూసినా సరే మాకు వివాహం జరగట్లేదు, దగ్గర వరకు వచ్చి ఆగిపోతుంది అని చెప్పి కొంతమంది అడుగుతున్నారు. కొంతమంది అప్పుల సమస్యలు అడుగుతున్నారు. అట్లా వాళ్ళ సమస్యలు ఏవైనా అంటే రకరకాల సమస్యలు అయ్యుండొచ్చు కూడా, కానీ అన్నిటికీ పరిష్కార మార్గం మాత్రం ఒక్కటేనండి. అదే రాహుకాల దీప పూజ అన్నమాట. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అని మన పెద్దలు చెప్తున్నారు కదా. అలాగే మనం భక్తి శ్రద్ధలతో ఆ అమ్మని పూజించాము అంటే గనుక ఆ అమ్మ మన సమస్యలకు పరిష్కారాన్ని అయితే చూపిస్తారండి. ఈ పూజ రాహుకాలం టైంలో చేయాల్సి ఉంటుంది. అలాగే గ్రహ దోషాలు కానివ్వండి, మీ జాతకంలో ఎటువంటి దోషాలకైనా సరే ఈ పూజ మీకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇది మంగళవారం కానీ శుక్రవారం కానీ చేయాల్సి ఉంటుంది. ఐదు వారాలు కానీ, తొమ్మిది వారాలు కానీ, పదకొండు వారాలు కానీ మీ ఇష్టం, మీ వీలును బట్టి ఎన్ని వారాలు మీరు చేయాలి అనుకుంటున్నారో అన్ని వారాలు భక్తి శ్రద్ధలతో చేశారు అంటే మీ సమస్యలకైతే ఖచ్చితంగా పరిష్కారం దొరికినట్లే అండి. అసలు ఈ రాహుకాల దీపం పూజ ఏ వారం చేయాలి అంటే మంగళవారం కానీ శుక్రవారం కానీ చేయాల్సి ఉంటుంది. అంటే రాహుకాలం టైంలో చేయాల్సి ఉంటుందన్నమాట. లేదు మేము ఇది కూడా చేయలేము అంటే ఇన్ని వారాలు మేము చేయలేము అంటే కొంతమందికి చిన్న పిల్లలు ఉంటారు, కానీ వాళ్ళకి సమస్యలు ఎక్కువ ఉండొచ్చు. కానీ వారం వారం పిల్లల్ని తీసుకుని వెళ్ళాలి అంటే ఆలయానికి ఇబ్బంది అవ్వచ్చు. అలాంటి వాళ్ళు మేము ఈ పూజ చేయలేము, మరి మాకు పరిష్కారం ఏమిటి అని అడిగితే గనుక అరుణాచల దర్శనం అండి. ఆ శివయ్యను అరుణాచల దర్శనం చేసుకున్న తరువాత మీకున్న సమస్యలన్నీ తీరిపోతాయండి. అరుణాచల దర్శనానికి ముందు మీ జీవితం, అరుణాచల దర్శనం తరువాత మీ జీవితం మీకే ఖచ్చితంగా తెలుస్తుంది. గిరి ప్రదక్షిణ మీరు అరుణాచలంకి వెళ్ళి ఆ శివయ్యను దర్శనం చేసుకొని భక్తి శ్రద్ధలతో గనుక గిరి ప్రదక్షిణ చేశారు అంటే, పౌర్ణమి రోజే చేయాలా అమ్మా అంటే కాదండి, పౌర్ణమి రోజే చేయాల్సిన అవసరం లేదు. మీ వీలుని బట్టి ఏ వారమైనా పర్వాలేదు. పౌర్ణమి అప్పుడు కొంచెం జనాలు ఎక్కువ ఉంటారు కాబట్టి అందరికీ ఆ సమయం కుదరదు కదా. కాబట్టి మీరు మీ ఇష్టం ఏ వారమైనా సరే గిరి ప్రదక్షిణ చేసి ఆ శివయ్యను భక్తి శ్రద్ధలతో దర్శించి గనక మీరు ఇంటికి వచ్చారు అంటే మీ జీవితంలో మార్పు మీరే ఊహించుకోవచ్చు అనమాట. అంత అద్భుతంగా ఉంటుంది.
అలాగే ఈ రాహుకాల దీప పూజ చేసే వాళ్ళు మంగళవారం రోజు సాయంత్రం మూడు నుంచి నాలుగున్నర వరకు రాహుకాలం ఉంటుంది. అలాగే శుక్రవారం రోజు ఉదయం పదిన్నర నుంచి పన్నెండు గంటల వరకు రాహుకాల టైం అయితే ఉంటుంది. ఈ టైంలోనే మనం దీపం పెట్టాల్సి ఉంటుంది. దీపం పెట్టాలి అనుకున్న వారు ఉపవాసం ఉండి దీపం పెడితే కనుక చాలా మంచిది, రెట్టింపు ఫలితం అయితే కలుగుతుంది మనకి. కాకపోతే ఈ రోజుల్లో అందరికీ షుగర్లు, బీపీలు, థైరాయిడ్లు వచ్చేసాయి కాబట్టి ప్రతి ఒక్కరు ముందు నిద్ర లేవడంతోనే మాత్ర వేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ట్యాబ్లెట్ వేసుకోవాలి అనుకున్న వారు పాలు తాగొచ్చు, లేదా పండ్లు తినొచ్చు, లేదు అవి తిని ఉండలేము అనుకున్న వాళ్ళు ఇంకా టిఫిన్ చేసైనా పెట్టవచ్చు. అమ్మకు అన్నీ తెలుసు, మన ఆరోగ్య సమస్యలు కూడా తెలుసు. కాబట్టి మీరు మేము తినేసి వెళ్తున్నాము అని గిల్టీ ఫీలింగ్ అయితే పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీ ఆరోగ్యం సహకరించకపోతే తినేసే దీపం పెట్టచ్చు. లేదు మేము చేయగలం, ఉండగలం అనుకున్న వారు ఉపవాసం ఉండి దీపం పెడితే గనుక మంచిదండి. దీపం పెట్టిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మీరు శుభ్రంగా మీరు టిఫిన్ తినాలంటే టిఫిన్ తినొచ్చు, భోజనం చేయాలి అంటే భోజనం చేయొచ్చు, ఇబ్బంది అయితే ఏం లేదు. కాకపోతే నన్ను అడిగితే శుక్రవారం రోజు దీపం పెడితే చాలా మంచిది అని అయితే నేను చెప్తాను. నేను కూడా శుక్రవారం రోజే పెట్టానండి. నేను ఈ పూజ చేసి ఫలితాన్ని పొందాను కాబట్టే మీకు చెప్దామని చెప్పని వీడియో చేస్తున్నాను. శుక్రవారం రోజు ఏంటంటే ఉదయం పదిన్నర నుంచి పన్నెండు గంటల వరకు రాహుకాలం ఉంటుంది. మనం పొద్దున్నే లేచి మన పనులు చూసుకొని, మనం స్నానం చేసి ఇంట్లో వంట చేసేసి మనం గుడికి వెళ్ళేసరికి పది అయిపోతుంది. పది గంటల నుంచి మనం ప్రదక్షిణాలు చేసి వచ్చి అన్ని చేసి కూర్చునేసరికి పదిన్నర రాహుకాలం టైం అవుతుంది. ఎలాగో పదిన్నర అయిపోతుంది కాబట్టి మనం దీపం వెలిగించేసి అమ్మవారికి మీకు చదవగలము అనుకున్న వాళ్ళు దీపం పెట్టి అష్టోత్తరాలు కూడా చదువుకోవచ్చు. లక్ష్మీ అష్టోత్తరాలు ఉంటాయి కదా, అవి కూడా దీపం పెట్టేసి చక్కగా కూర్చొని మీరు మనశ్శాంతిగా అమ్మని మనసులో తలుచుకుంటూ అష్టోత్తరాలు చదువుకోవచ్చు. లేదు ఏమీ చదవలేము అనుకున్న వారు వచ్చేసి శ్రీమాత్రే నమః అనుకుంటూ అమ్మవారిని ఒక పదకొండు సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ మీ మనసులో స్మరిస్తూ దీపం వెలిగించి అమ్మవారిని దర్శనం చేసుకొని చక్కగా ఇంటికి వచ్చి మళ్ళీ దండం పెట్టుకొని, మీరు ఎలాగో ఉదయం వెళ్ళేటప్పుడు పూజ చేసే వెళ్ళుంటారు కదా, దండం పెట్టుకొని మీరు తినాల్సింది టిఫినో భోజనమో మీ ఇష్టం తినొచ్చు. అదైతే శుక్రవారం అయితే మీకు బెస్ట్ అండి. మంగళవారం అయితే ఏంటంటే సాయంత్రం వరకు ఉండాల్సి ఉంటుంది. మీరు సాయంత్రం వరకు ఉన్నా కూడా కొన్ని దగ్గరలో అయితే కొన్ని ఊరుల్లో సాయంత్రం ఆ టైంలో ఆలయం అయితే తెరిచి ఉంచరు అనమాట. అంటే మూడు మూడున్నర ఆ టైంలో తెరవ వాళ్ళు ఆలయం తెరవాలి అంటే వాళ్ళకి ఇబ్బంది కదా. సాయంత్రం ఐదు పైన అయితే తెరుస్తారు, కానీ నాలుగున్నరకి రాహుకాలం వెళ్ళిపోతుంది కదా. మీరు దీపం పెట్టాలి అంటే నాలుగున్నర లోపల పెట్టాల్సి ఉంటుంది. కాబట్టి మంగళవారం కన్నా కూడా శుక్రవారం బెస్ట్ అనే చెప్తాను. లేదు మేము ఉపవాసం ఉండగలం, రోజంతా ఉండి సాయంత్రం దీపం పెడతాము, మాకు అది మనస్తృప్తిగా ఉంటది అనుకుంటే మీరు మంగళవారం ఉండొచ్చు. మీకు ఆలయం తెరిచే ఉంటారు మీ ఇళ్ళ దగ్గర అనుకుంటే చక్కగా మంగళవారం కూడా ఉండొచ్చు, ఏమి ఇబ్బంది లేదు. అలాగే ఏ ఆలయంలో పెట్టాలి అంటే మాత్రం అమ్మవారి ఆలయాల్లో పెట్టాల్సి ఉంటుందండి. మీకు దగ్గరలో ఏ అమ్మవారి ఆలయం ఉంటే ఆ అమ్మవారి ఆలయంలో మీరు చక్కగా రాహుకాల దీప పూజ అయితే చేసుకోవచ్చు.
మా రాజరాజేశ్వరి అమ్మవారు కానీ పార్వతీదేవి అమ్మవారు కానీ దగ్గరలో గనక ఉన్నట్లయితే మీరు ఆలయంలో పెట్టారు అంటే మీకు ఇంకా ఫలితం బాగుంటుందండి. లేదు మాకు దగ్గరలో లేదు అనుకుంటే గ్రామ దేవత గుళ్ళో అయినా పెట్టొచ్చండి. మహాలక్ష్మ కానీ మీకు ఏ అమ్మవారి దగ్గరలో ఉంటే ఆ అమ్మవారి దేవాలయంలో మీరు రాహుకాల దీప పూజ అయితే చేసుకోవచ్చు. లేదండి మా ఇంటికి దగ్గరలో శివాలయం ఉంది, అమ్మవారి ఆలయాలు లేవు అనుకుంటే శివాలయంలో ఎలాగో అమ్మవారు ఉంటారు కదండి, పార్వతీదేవి అమ్మవారు, ఆ అమ్మవారి దగ్గరైనా మనం చక్కగా రాహుకాల దీప పూజ చేసుకోవచ్చు. మీరు ఎన్ని వారాలు అనుకుంటే అన్ని వారాలు కూడా కంటిన్యూగా చేయాల్సి ఉంటుంది, మధ్యలో బ్రేక్ రాకూడదు. ఆడవాళ్ళకి ఇబ్బంది ఉంటుంది కాబట్టి ఆ వారం వదిలేసి నెక్స్ట్ వీక్ మళ్ళీ మనం యథావిధిగా మన పూజ అంటే వారాలు లెక్కేసుకోవచ్చు. రెండు వారాలు చేశారు, మూడో వారం బ్రేక్ వచ్చింది, మళ్ళీ నాలుగో వారం, అది మూడో వారం లెక్కేసుకొని నాలుగో వారం చేసుకోవాలన్నమాట. అలాగే మీరు ఒక ఒకటి రెండు వారాలు పెట్టేశారు, మూడో వారం అబ్బా ఈ వారం మనం వెళ్ళలేంలే కొంచెం ఇబ్బందిగా ఉంది, రేపు వారం అలా అనుకోకూడదు. అలా అనుకొని మనం ఆపేసాము అంటే మళ్ళీ నెక్స్ట్ వీక్ నుంచి మళ్ళీ మొదటి నుంచి పెట్టినట్టు అవుతుంది అనమాట. అలా మనం ఎప్పుడూ కూడా మన కోసం మనం ఆపుకోకూడదు. మనకి ఏదన్నా ఇబ్బందికరమైన రోజులు వస్తే తప్పితే మధ్యలో అయితే ఆపకూడదండి. అలాగే మొదటి వారం దీపం పెట్టిన తర్వాత రెండో వారం బ్రేక్ రాకుండా చూసుకోండి. ఎందుకంటే ఆడ ఆడవారికి ఇవి ఉంటాయి కదండి, ఆ సమస్యలు తీరిపోయిన తర్వాత స్టార్ట్ చేయండి. కానీ లేదు ఈ వారం పెట్టేద్దాము నెక్స్ట్ వీక్ కదా మనకి ఆ టైం వస్తుంది అప్పుడు చూసుకుందాం అనుకోకూడదు. మొదటి వారం పెట్టిన తర్వాత ఏ పూజకైనా గుర్తు పెట్టుకోండి, మనం ఒక వారం చేశాము అంటే రెండో వారం కూడా ఆ పూజ కంప్లీట్ చేయాలి. రెండో వారం బ్రేక్ రాకూడదు, మూడో వారం రావచ్చు. కాబట్టి మీరు అన్ని చూసుకొని పూజ అనేది స్టార్ట్ చేయండి. ఇబ్బంది వస్తే తప్పితే మామూలు రోజుల్లో పూజ ఆపడానికి మాత్రం ప్రయత్నం చేయకండి. ఐదు వారాలు మీ ఇష్టం అండి, ఉండగలమంటే ఐదు వారాలు చేయొచ్చు, లేదు అంటే ఏడు వారాలు మాత్రం చేయొద్దండి. తొమ్మిది వారాలు చేయొచ్చు, పదకొండు వారాలు చేయొచ్చు. మీ వారాలన్నీ అయిపోయిన తర్వాత మీ గుళ్ళో పూజారి ఉంటారు కదా, పూజారి గారికి చెప్పి మేము ఇట్లా ఇన్ని వారాలు మీరు అనుకున్న వారాలు అయిపోయి ఉంటాయి కాబట్టి ఇన్ని వారాలు మేము రాహుకాల దీప పూజ చేశాం కాబట్టి అమ్మవారికి పూజ చేయించుకోవాలనుకుంటున్నాము అని చెప్తే ఆయన కొంచెం కుంకుమ పూజ చేయించి మీరు చీర, జాకెట్టు, పండ్లు, పువ్వులు అన్ని ఎలాగో తీసుకెళ్తారు కదా, ఇవన్నీ తీసుకెళ్లాలన్నమాట. ఇవన్నీ తీసుకెళ్ళినప్పుడు మనం ప్రసాదం ఏదన్నా చేసి తీసుకెళ్తే అవన్నీ అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసి మనకి ఇస్తారనమాట. లేదు మాకంత స్తోమత లేదు అనుకున్న వాళ్ళు మాత్రం జాకెట్ ముక్క, పండ్లు, పువ్వులు అవి తీసుకెళ్లేసి ఏదన్నా కొంచెం ఒక ఐదు మందికి సరిపడా ప్రసాదం చేసుకొని తీసుకెళ్లి మనం ఆలయంలో ఒక ఐదు మంది ముత్తైదులకు ఇచ్చేసి వచ్చేయచ్చు. లేదు మేము చేయగలం ఘనంగా అనుకున్న వాళ్ళు చీర, జాకెట్, నిమ్మకాయల మాల, పువ్వుల మాల అన్ని చేసి ఒక ఐదు మంది ముత్తైదులకి జాకెట్ ముక్కలు పెట్టి తాంబూలం ఇస్తే ఇంకా మంచిది. పెట్టలేమనుకున్న వాళ్ళు ఆ పండ్లు, ఆకు వక్క పెట్టిచ్చేయొచ్చు. లేదు పెట్టగలం అనుకున్న వాళ్ళు జాకెట్ ముక్కలు పెట్టేయచ్చు. మీ స్తోమతను బట్టి మీరు పూజ ఎంత గొప్పగా చేశారని కాదండి, ఎంత భక్తితో చేశారని మాత్రమే అమ్మ చూస్తుంది. కాబట్టి మీరు భక్తితో మీకున్న దాంట్లో చక్కగా పూజ చేసుకోండి. ఈ రాహుకాల దీప పూజ చేస్తే ఖచ్చితంగా మీరు ఏ సమస్యతో బాధపడుతున్నారో ఆ సమస్యకైతే మీకు పరిష్కారం అమ్మ అయితే ఖచ్చితంగా చూపిస్తుందండి. కాకపోతే రాహుకాల దీప పూజ ఇంట్లో చేసుకోవచ్చా అని అడుగుతారేమో, ఇంట్లో చేసుకోకూడదండి. మనం నిమ్మకాయ దీపం ఎప్పుడు కూడా ఆలయంలోనే పెట్టాలి, ఇంట్లో పెట్టకూడదు. కాబట్టి మనం ఆలయంలోనే చేసుకోవాలి. ఈ పూజా విధానాలన్నీ కూడా నేను ఆల్రెడీ ఒక వీడియో చేస్తున్నాను, మన ఛానల్లో ఉందండి. కావాలి అంటే మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను లింక్, మీరు చెక్ చేయండి. నేను ఒక శుక్రవారం వీడియో చే అది దీపం పెట్టేటప్పుడు లైవ్ వీడియో కూడా చేసి పెడతాను, మీకు కావాలి అంటే ఎలా చేయాలి ఏంటి అనేది. మీకు ఏమైనా సందేహాలు ఉన్నా కూడా నన్ను కామెంట్ బాక్స్ లో కామెంట్ చేశారు అంటే నేను మీకు రిప్లై అనేది ఖచ్చితంగా ఇస్తాను అనమాట. మీరు ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నా సరే ఖచ్చితంగా ఒక్కసారి ఈ పూజ చేసి చూడండి, మీకు ఫలితం తెలుస్తుంది. అలాగే ఇది చేయలేము అనుకున్న వారు మాత్రం అరుణాచల దర్శనం మాత్రం ఖచ్చితంగా చేసుకోండి, మీ సమస్యలకైతే ఖచ్చితంగా పరిష్కారం దొరుకుతుంది. ఈ వీడియో అయితే చాలా మంది మెసేజ్లు పెడుతున్నారని చెప్పాను కదా, అందరికి కొంతమందికి అయితే నేను రిప్లై ఇచ్చాను, అందరికీ ఇవ్వలేను కదా. కాబట్టి అనేక రకాల సమస్యలు అయి ఉండొచ్చు, కానీ పరిష్కారం ఒక్కటే కాబట్టి ఒక వీడియో చేసి పెడితే మీ అందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుంది కదా అని వీడియో చేశాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి మన వీడియో అనేది షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి, నేను రిప్లై అనేది ఇస్తాను అనమాట. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మళ్ళీ మళ్ళీ మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరి యొక్క చక్కటి ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. శ్రీమాత్రే నమః.